నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని ఆయా గ్రామాలలో భారత ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఎడపల్లి మండల బీజేపీ శాఖ ఆధ్వర్యంలో బుధవారం మండల పరిధిలోని సాటాపూర్ గేట్ వద్ద రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. మండలంలోని ఆయా గ్రామాల భాజపా పార్టీ అధ్యక్షులు, బూత్ కన్వీనర్లు, బీజేవైఎం నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని స్వచ్ఛంద రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భాజపా మండల అధ్యక్షుడు కోలా ఇంద్రకరణ్ మాట్లాడుతూ, ప్రపంచ దేశంలోనే భారతదేశాన్ని భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రథమ స్థానంలో నిలపడం యావత్ భారతదేశానికే గర్వకారణమని నాయకులు అన్నారు. భారతదేశాన్ని అన్ని రంగాలలో ముందు ఉంచడం ఆ ఘనత ప్రధాని నరేంద్ర మోడీకే దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల భాజపా పార్టీ నాయకులు, కార్యకర్తలు, జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. Long live, long live Modi గారి, long live, long live, long live Modi గారి, long live, long live, long live Modi గారి, long live.
Bharat Mata key, Bharat Mata key. Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
బాలాజీ వచ్చింది నిన్న. మాన్యశ్రీ భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు బోధన్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున, అట్లాగే మా ఎడపల్లి మండల ప్రజలు, ఎడపల్లి మండల భారతీయ జనతా పార్టీ తరఫున ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆయన జన్మదినం సందర్భంగా ఈరోజు మా ఎడపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా నిజామాబాద్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వారి సహకారంతో మా ఎడపల్లి మండల శాఖ వారి ఆధ్వర్యంలో మా బీజేపీ కార్యకర్తలు అందరం కూడా కలిసి ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటే, నరేంద్ర మోడీ గారు ఈరోజు భారతదేశాన్ని యావత్ ప్రపంచం కూడా అబ్బురపడే విధంగా ఈరోజు మన భారతదేశాన్ని ఆయన అభివృద్ధి చెంద- చేయడం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా మన దేశాన్ని చూసి వణుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఒకవైపు ఏదైతే మన ఈ ఆర్థిక వ్యవస్థలు దెబ్బతిని, మరొక వైపు తిరుగుబాట్లతో పక్కనున్నటువంటి దేశాలన్నీ కూడా చి- ఆ, చిన్నాభిన్నం అవుతా ఉంటే, ఒక్క భారతదేశాన్ని మాత్రం ఒక స్ట్రాంగ్ కంట్రీగా నిలబెట్టినటువంటి ఘనత మన నరేంద్ర మోడీ గారిది. అంత బ- కరోనా వచ్చినటువంటి సందర్భంలో కూడా ఆయన దేశం మొత్తానికి కూడా వ్యాక్సిన్ ని అందించి ఇవాళ మన భారతదేశాన్ని ఒక ఒక స్థాయిలో నిలబెట్టేటువంటి ఘనత ఆయనకు వస్తుంది. కాబట్టి అన్ని రంగాల్లో కూడా ఈ రోజు భారతదేశాన్ని ఉన్నతమైన స్థానంలో ఉంచి పక్క దేశాలు కూడా భయపట్టే విధంగా, మన దేశాన్ని వేరే దేశాలు ఆదర్శంగా తీసుకునే విధంగా ఈ రోజు భారతదేశాన్ని అభివృద్ధి పరిచినటువంటి ఘనత శ్రీ నరేంద్ర మోడీ గారు దక్కుతుంది. ఇంకా ఆయన ఇంకా వంద సంవత్సరాలు ఇలాగే పుట్టినరోజు జరుపుకొని ఇంకొక వంద సంవత్సరాల వరకు కూడా ఆయన ప్రధానమంత్రిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి.